Vishnudas Srikanth గారు AB6 channel ద్వారా ఎన్నో విషయాలు మన కమ్యూనిటీకి సంబంధించి ఆయన చేస్తున్న కృషి వెలకట్టలేనిది. AB6 ఛానల్కు అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. Please subscribe to AB6 channel.
అఖిల భారతీయ karivena నిత్యాన్నదాన బ్రాహ్మణ సత్రం మరో శుభవార్త తెలిపింది. ఇప్పటి వరకు దేశంలోని ఎన్నో పుణ్యక్షేత్రాల్లో నిత్యాన్నదానం సేవలతో పాటు వసతి సౌకర్యాలు, వృద్ధాశ్రమం, వేద పాఠశాల ఇలా ఎన్నో సత్కార్యాలు చేస్తూ బ్రాహ్మణులకు ఉచిత సేవలందిస్తున్న karivena satram విస్తరిస్తుంది. ప్రముఖ పుణ్యక్షేత్రాలకు వచ్చే బ్రాహ్మణులే కాకుండా బ్రాహ్మణేతరులకు కూడా నిత్యాన్నదానం అందిస్తున్న సంగతి తెలిసిందే. ఆంధ్రప్రదేశ్లోని ప్రముఖ క్షేత్రమైన kanipakam వరసిద్ధి వినాయక స్వామివారి ఆలయం అత్యంత అద్భుతంగా తీర్చిదిద్దారు. క్షేత్రం అధునాతనంగా చేయడంతో భక్తుల సంఖ్య విపరీతంగా పెరిగింది. ఈ క్రమంలోనే తమ సేవలు అందుబాటులోకి రావాలని యాత్రికులు కోరడంతో కాణిపాకంలో karivena నిత్యాన్నదాన బ్రాహ్మణ సత్రం ఏర్పాటు చేస్తున్నట్లు సత్రం ట్రస్టు ప్రధాన కార్యదర్శి డాక్టర్ నవులూరి వేణుగోపాల్ తెలిపారు. బ్రాహ్మణులే కాకుండా బ్రాహ్మణేతరుల రద్దీని దృష్టిలో పెట్టుకుని kanipakam క్షేత్రంలో సాంప్రదాయకమైన రుచికరమైన భోజనం కల్పించాలని ట్రస్టు నిర్ణయించుకుంది. ఈ నేపథ్యంలో కాణిపాకంలో సత్రం ఏర్పాటు చేస్తుంది. నిత్యాన్నదానంతో పాటు బ్రాహ్మణులకు వసతి సౌకర్యాలు కూడా అందించనుంది.
హర హర మహాదేవ శంభో శంకర. బ్రాహ్మణ బంధుమిత్రులందరి కోరిక మేరకు మా అఖిల భారతీయ బ్రాహ్మణ karivena నిత్యాన్నదాన సత్రం వారి ఎంతో ముఖ్య ఉద్దేశంతో, మంచి సంకల్పంతో తెలుగు రాష్ట్రాల్లో తిరుపతి, శ్రీకాళహస్తి, చెన్నై చుట్టుపక్కల యాత్ర చేసేవాళ్ళు, శబరిమల యాత్ర చేసే అందరి బ్రాహ్మణుల అనుకూలం కోసం ఖచ్చితంగా కాణిపాకంలో ఒక అన్నదాన సత్రం కావాలని నిర్ణయం తీసుకోవడం జరిగింది. అందుమూలంగానే బ్రాహ్మణ మందికి తెలియజేయడం అనగా ఫిబ్రవరి 18వ తారీఖున కాణిపాకంలో మన karivena నిత్యాన్నదాన సత్రం స్టార్ట్ చేస్తున్నాం చెప్పడానికి ఎంతో సంతోషిస్తున్నాను. ఈ అవకాశాన్ని భక్తులందరూ విరివిగా ఉపయోగించుకొని మన karivena satram ఆదరిస్తారని, సహకరిస్తారని, మీ సహకారం ఉంటే ఇంకా కొన్ని చోట్ల విరివిగా బ్రాంచీలు ఓపెన్ చేద్దామని ఓపెన్ చేసే సంకల్పం ఉందని మీ అందరి సహకారం కోరుకుంటూ ఓం గణేశాయ నమః. kanipakam విచ్చేయండి, మా సత్రాన్ని ఆదరించండి.
ప్రపంచ ప్రసిద్ధిగాంచిన క్షేత్రం కలియుగ వెంకటేశ్వరుడు తిరుమల శ్రీవారి ఆలయంతో పాటు మరోవైపు వేలూరులోని అమ్మవారి గోల్డెన్ టెంపుల్, తమిళనాడు, కర్ణాటక రాష్ట్రాల్లోని ప్రముఖ క్షేత్రాలకు నిత్యం వేలాది మంది భక్తులు తరలిస్తుంటారు. భక్తులంతా వీటన్నిటికీ మధ్యలో ఉన్న kanipakam తరలి వస్తుండటంతో క్షేత్రానికి రద్దీ పెరిగింది. karivena బ్రాహ్మణ సత్రం ఫిబ్రవరి 18న లాంఛనంగా ప్రారంభం కానుందని సేవలు వినియోగించుకోవాలని డాక్టర్ వేణుగోపాల్ కోరారు. ఇక అదే సమయంలో సత్రం సేవలందిస్తున్న ప్రముఖ క్షేత్రాల్లో నిత్యం అన్నదానంలో పాలు పంచుకొని పుణ్య ఫలాలు అందరూ పొందాలని, గదులను కూడా జ్ఞాపకార్థం బుక్ చేసుకునేందుకు karivena satram సైట్ను సందర్శించాలని విజ్ఞప్తి చేశారు.